నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ numerologist, money power specialist Baba Prasad Win గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే ప్రవళిక గారు.
సార్, ఏంటో రాశారు lucky name అనేసి.
name.
ఆ, అయితే lucky name ఎలా ఉండాలి, ఏంటి అంటే మనం ఏ పేర్లు పెట్టుకు ఎలాంటి పేర్లు పెట్టుకొని, అంటే numerology పరంగా మనకి ఎంత కౌంట్ వస్తే అది lucky name అవుతుంది?
Yes.
ఒక్కసారి మన ప్రేక్షకుల కోసం తెలియరా?
Yes friends, welcome back అందరికీ. నేను Baba Prasad, numerology expert and money power coach. Friends, welcome మీ అందరికీ. ఎస్, ఈరోజు తెలుసుకోబోతున్నాం మనం lucky name. Yes, name is fame అంటారు. పేరు లేకుంటే ఈ ప్రపంచంలో ఏ వస్తువుకి గుర్తింపు ఉండదు, ఉండదు గాక ఉండదు. ఎందుకనంటే ఏ వస్తువునైనా నువ్వు గుర్తించాలంటే మీ మీరు పర్వాలిక అంటే మిమ్మల్ని పిలిస్తేనే మీరు చూస్తారు, ఏ రెస్టారెంట్ పిలిస్తే మీరు చూడరు.
అవును అవును.
కాబట్టి నేమ్ is fame, పేరులో ఉన్న పెన్నిది ఉన్నది అంటారు.
okay.
Okay, so vibration is must and should. When your name is in vibration, the celebration will comes in your name.
Okay.
లేదంటే రాదు. పేరుంటేనే ప్రతిష్ట ఉంటుంది. పేరు ప్రతిష్టలు అంటారు కానీ మిగతాది ఏది చెప్పరు ముందు.
అవును.
పేరు ప్రతిష్ట అంటారు, వెంటనే ప్రతిష్ట వస్తుంది. అవి లేకపోతే ఏది ఉండదు అని అర్థం.
ఏది ఉండదు.
అందుకే దీన్ని numerology లో ఫస్ట్ పార్ట్ వచ్చేసి lucky name అంటారు.
ఓకే.
numerology అనగానే నేమ్ కరెక్షన్. ఎవరైనా అడగండి numerology, ఆ ఏం లేదు రా ఏదో అక్షరం తీసి తీసేస్తాడు, ఇంకో అక్షరం కలిపేస్తాడు, అదే numerology అంటారు కామన్గా.
ఓకే.
తర్వాతనే lucky name, lucky mobile number ఇవన్నీ వస్తాయి. కానీ నేమ్లో ఎప్పుడైనా మనం నెగిటివ్ వైబ్రేషన్ ఉందనుకోండి మేడం, చాలా ప్రాబ్లం అవుతుంది.
ఓకే.
దీనిలో రెండే డీకోడ్స్ ఉంటాయి మామూలుగా, రెండే రెండు డీకోడ్స్. నేమ్ని తీసుకున్నప్పుడు మనకి ఎప్పుడు కూడా ఫస్ట్ మీ నేమ్ని ఒక్కసారి మీరు వైట్ పేపర్ మీద రాసుకోండి. నేమ్ని వైట్ పేపర్ మీద స్పెల్లింగ్ రాయండి. ఈ స్పెల్లింగ్ని లెక్క పెట్టండి ఎన్ని అక్షరాలు ఉన్నాయో.
ఓకే.
అక్షరాల టోటల్ ఎప్పుడైనా మీకు రాంగ్ నెంబర్ వచ్చిందనుకోండి, మీ పరిస్థితి రాంగ్గా ఉన్నట్టు.
రాంగ్ నంబర్స్ అంటే ఏంటి?
రాంగ్ నెంబర్స్ అంటే మీకు ఎప్పుడు కూడా రాంగ్ నెంబర్స్ మనకు సూచించేది రాంగ్ నెంబర్స్ని పదమూడో నెంబర్ రావద్దు మనకి, పదమూడు అక్షరాలు రావద్దు మన పేర్లు ఎప్పుడు చూసినా, బాగా గుర్తుంచుకోండి. తర్వాత మనకి పదహారు రావద్దు, రైట్.
ఓకే.
తర్వాత ముప్పై ఆరు రావద్దు, ఓకే. తర్వాత అరవై మూడు రావద్దు అక్షరాలు. తర్వాత మీకు ఎట్టి పరిస్థితుల్లో ముప్పై ఎనిమిది రావద్దు, నలభై ఎనిమిది రావద్దు, యాభై ఎనిమిది రావద్దు.
ఓకే.
ఇవన్నీ రాంగ్ వైబ్రేషన్ నెంబర్స్ అన్నమాట. ఒకసారి చూడండి.
అంటే మూడు ఆరు ఎనిమిది.
ఎస్, ఎప్పుడైనా టోటల్ చేసినప్పుడు మీకు అది మూడు వచ్చినా నాలుగు వచ్చినా ఏది వచ్చినా లెటర్ టోటల్ మాత్రం పదమూడు పదహారు ముప్పై ఆరు అరవై మూడు ఎగ్జాంపుల్ వేసే రాశాను. ఇంకా చాలా ఉంటాయి మీకు, అదన్నీ మనం ఒక వీడియోలో ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయలేం.
ఓకే.
కానీ మీరు చేయాల్సింది ఏంటంటే కొంచెం టైం కేటాయించండి, మీ పేరు కోసమే, మా కోసం కాదు. మీ పేరు ప్రతిష్టల కోసం ఒక్కసారి వైట్ పేపర్ మీద మీరు ఇప్పుడు ఏడ జర్నీ చేస్తున్నా, ఎక్కడున్నా, ఖాళీ ఉన్నా, పనిలో ఉన్నా, ఒక ఐదు నిమిషాలు కేటాయించి మీ name spelling అని రాయండి ఫస్ట్.
ఓకే.
ఆ name spelling టోటల్ అక్షరాలు ఎన్ని వచ్చినాయి చూడండి, మీకు అక్కడే తెలిసిపోద్ది. First step in the numerology మేము చేసేది అదే. ఇప్పుడు ఎవరైనా మా దగ్గరికి వచ్చారనుకోండి, ఫస్ట్ మేము ఏం చేస్తాం, what is your name అంటాం, నేమ్ రాసేస్తాం.
ఓకే.
ఆ నేమ్లోని అక్షరాలు ఎన్ని ఉన్నాయో టోటల్ చేస్తే రాంగ్ నెంబర్లో ఉన్నాయి, మార్చిపడేయాలి అంతే, ముచ్చటే లేదు, మార్చిపడేయాలి పేరుని ఆటోమేటిక్గా చెప్పేస్తాం.
ఓకే.
సో అది నమ్మాలి. సో తర్వాత వచ్చేసి నేమ్కు నెంబర్ అంటాం మేము numerology లో. ఈ ఏబిసిడీలకి
ఇప్పుడు లక్కీ నంబర్స్ అంటే ఏం ఏం నంబర్స్ అంటే కొన్ని ఉండవలసిన నంబర్స్ ఏం?
నేమ్ ఉండవలసిన నెంబర్సా? మీరు మంచి ప్రశ్నలు అడుగుతారు, కంప్లీట్ కానివ్వండి. ఇప్పుడు మీరు మీరు ఎప్పుడు ప్రేక్షకులకి అందించాలా అనే ఆతృతే కాదు, క్లియర్ కూడా కావాలి ఇప్పుడు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు నేమ్ ఎప్పుడైనా మీరు కరెక్ట్గా లెక్క చూసుకోవాలంటే వాటికి నెంబర్ కూడా వేయాలి, నేమ్ నెంబర్. అంటే ఏబిసిడీలకి గురువులు ఏం చేస్తారంటే నెంబర్స్ ఇచ్చారు numerology ప్రకారం.
numerology పరంగా. ఓకే.
ఏకి ఒక నెంబర్, బీకి ఒక నెంబర్, సికి ఒక నెంబర్ ఇచ్చారు. మీ నేమ్లోని అక్షరాల నెంబర్లకు కూడా వేసుకుని దాన్ని టోటల్ చేసినప్పుడు కూడా ఇప్పుడు చెప్పిన సిరీస్ టోటల్స్ రాకూడదు.
ఓకే.
పదమూడు కానీ, ముప్పై ఆరు కానీ, ముప్పై ఎనిమిది కానీ, నలభై ఎనిమిది కానీ, యాభై ఎనిమిది కానీ రాకూడదు. నెగిటివ్ నెంబర్స్ అన్నమాట.
ఓకే. ఓకే.
ఓకేనా? ఇక ఏ నెంబర్స్ వస్తే బాగుంటాయి ఇప్పుడు మీ ప్రశ్న, రైట్? ఎప్పుడైనా మీ నేమ్ నెంబర్ నలభై ఒకటి వచ్చినా చాలా సూపర్గా ఉంటుంది, పదిహేను వచ్చినా చాలా సూపర్గా ఉంటుంది, నలభై ఆరు వచ్చినా సూపర్గా ఉంటుంది.
ఓకే.
మా గురుగారిది నలభై ఆరులో ఉంది, నాది నలభై రెండులో ఉంది. అంటే ఇంటర్నల్ మీనింగ్ ఏంటంటే ఎప్పుడైనా మీ name number ఆరు వచ్చినా, ఐదు వచ్చినా, సో మీకు తొమ్మిది వచ్చినా చాలా బాగుంటుంది.
ఓకే.
సో వేరే టోటల్ చూసినప్పుడు దానికి రకరకాల ఇబ్బందులు ఉంటాయి, ఒక్క వీడియోలో అవన్నీ చెప్పలేం మనం, రైట్?
ఓకే.
మీ నేమ్ని ఎప్పుడైనా ఫస్ట్ చిన్న కార్యక్రమం చేసేది ఏంటంటే మీ పేరులో ఉన్న అక్షరాలని ఫస్ట్ టోటల్ చేయండి. నేమ్ నేమ్ నెంబర్ ఎట్టాగా అయితే మీకు తెలియదు కాబట్టి నేమ్లో అక్షరాలు చూసుకోండి. అక్షరాలు చూసుకున్న తర్వాత మీకు ఏమైనా డౌట్ అనిపించిందంటే కింద నెంబర్ స్క్రోల్ అవుతుంటుంది, కాల్ బ్యాక్ చేయండి. We are here, మీకు హెల్ప్ చేస్తానికే ఉన్నాం కాబట్టి ఒకసారి కాల్ బ్యాక్ చేయండి. దానికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఎందుకంటే నేమ్ is fame అన్నాం కాబట్టి నేరుని చాలా పేరు ప్రతిష్టలు రావాలంటే నేమ్ పర్ఫెక్ట్గా ఉండాలి, లేకపోతే రావు.
అవును.
ఓకే, సో ఈ మధ్యన మీకు ఇవి నిజంగానే మీది ఎప్పుడో పాత చింతకాయ ముచ్చట్లు అని చెప్తా ఉంటారు మీరు అనొచ్చు, కానీ లేటెస్ట్ ఒక సినిమా హీరో అబ్బాయి పేరుని మీరు చూసుకోవచ్చు. నేను చాలాసార్లు చెప్పాను. సో ఆయన పేరు దినేష్ నాయుడు. దినేష్ నాయుడు అంటే ఎవరికి తెలియదు మామూలుగా, తెలుసా పోనీ ఎవరికన్నా? మీరు కొంచెం ఆలోచన చేయండి, ఇక్కడ ఉన్న మా వాళ్ళు కూడా ఎవరికి తెలిసి ఉండదు. అదే ఆయనని విశ్వక్సేన్ అంటే చాలామందికి తెలుస్తుంది. వరుస పన్నెండు సినిమాలు ఎట్టు మా numerology పుణ్యం అనే జరిగింది. అది ఆయన పేరు మార్చినాం కాబట్టి చాలా అద్భుతంగా జరిగింది, రైట్?
ఓకే.
సో అందుకే ఎప్పుడైనా వైబ్రేషన్ ఉండాలి. వైబ్రేషన్ ఉంటే ఆటోమేటిక్గా సెలబ్రేషన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. నేమ్ను పర్ఫెక్ట్గా పెట్టుకోండి, పర్ఫెక్ట్ లైఫ్ని ఎంజాయ్ చేయండి. Okay friends, thank you very much అందరికీ.
Okay
ఇంకా ఏమైనా సహాయ సహకారాలు, ఆ మద్దతులు అలాంటివి ఏమైనా కావాలంటే కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, కాల్ బ్యాక్ చేయొచ్చు. Yes, thank you Pravalika, thank you,
okay sir, thank you, thank you so much. చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ పైన నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you.
thank you all, thank you.